Hi friends, this is Nikhil. Welcome back to Margadarsi. Friends, మనం గత రెండు ఎపిసోడ్లలో మనం ఒక క్లారిటీ తెచ్చుకున్నాం కదా. మొదటి ఎపిసోడ్లో అద్వైతం అంటే ఏంటి, రెండవ ఎపిసోడ్లో దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్ స్టెప్ ఫ్రెండ్స్, ఈ గొప్ప ఫిలాసఫీ నిజంగా మన డైలీ లైఫ్లో ఎలా పనికొస్తుంది, ఇదే ఈరోజు మనం డీప్గా ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఫ్రెండ్స్, మనకు చాలా సమస్యలు ఎక్కడ వస్తాయి? మన రిలేషన్షిప్లోనే కదా. దానికి ప్రధాన కారణం ఏంటంటే నువ్వు నేను అనే బౌండరీ, అదో గోడ లాంటిది. ఈగో క్లాష్లు, అపార్థాలు, దూరం, ఇవన్నీ ఈ డ్యుయాలిటీ వల్లనే. కానీ అద్వైతం ఏం చెబుతుందంటే నేను నువ్వు వేరువేరు కాదు, మనందరం ఒకే సముద్రంలోని కెరటాలం. ఈ విషయం నిజంగా రియలైజ్ అయినప్పుడు ఆ ఈగో ఆటోమేటిక్గా కరిగిపోతుంది. ఎప్పుడైతే గోడ కూలిపోతుందో అప్పుడే రిలేషన్షిప్లో నిజమైన శాంతి మొదలవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక తల్లికి తన బిడ్డకి మధ్య నిజమైన ప్రేమలో నాది నీది అనే లెక్కలుండవు కదా. అద్వైతం ఫిలాసఫీ లెవెల్లో అదే నిస్వార్థమైన ప్రేమ. ఫ్రెండ్స్, మనలో అతిపెద్ద భయం ఏంటి? చావు భయం కదా. ఎందుకంటే మనం మనల్ని ఈ శరీరం అనుకుంటున్నాం, ఈ శరీరం పోతుందని భయపడుతున్నాం. కానీ అద్వైతం ఏం చెబుతుందంటే నువ్వు ఈ పంచభూతాల శరీరం కాదు, నువ్వు ఆత్మవు. శరీరం జస్ట్ ఒక వస్త్రం లాంటిది, అది పాతబడితే మారుతుంది, కానీ ఆత్మ మాత్రం శాశ్వతం. అది బ్రహ్మం ఒక్కటే. ఈ సత్యాన్ని మనస్ఫూర్తిగా తెలుసుకుంటే చావు అనే కాన్సెప్ట్ మీ దగ్గర పనిచేయడం ఆగిపోతుంది, భయం పారిపోతుంది. ఫ్రెండ్స్, మనం చిన్న చిన్న విషయాలకు కూడా ఎందుకంత స్ట్రెస్ అవుతుంటాం? జాబ్ పోతుందేమో, వాళ్ళు నన్ను ఇష్టపడతారా లేదా, ఫ్యూచర్ ఎలా ఉంటుందో. కానీ అద్వైతం పర్స్పెక్టివ్ ఏమంటుందంటే నీ భయం, నీ సమస్య అన్నీ కూడా నీ ఆలోచనల్లోని మాయ మాత్రమే. నిజానికి అసలు సత్యం ఒక్కటే, దాన్ని ఎవరూ మార్చలేరు. ఈ క్లారిటీ రాగానే ఈ చిన్న చిన్న సమస్యల బరువు మన భుజాల మీద నుంచి తగ్గిపోతుంది. స్ట్రెస్, యాంగ్జైటీ అనేవి లేకుండా నిర్భయంగా జీవించడం మొదలవుతుంది. ఫ్రెండ్స్, ఈ డ్యుయాలిటీ అంటేనే కాన్సెప్ట్ అండ్ కాన్ఫ్లిక్ట్. మనసులో ఎప్పుడూ రెండు వైపులా గొడవ, కావాలి వద్దు, మంచి చెడు, ఇష్టం ఇష్టం లేదు. అద్వైతం రియలైజ్ అయినప్పుడు ఈ గొడవ, ఈ కాన్ఫ్లిక్ట్ పూర్తిగా డిజాల్వ్ అయిపోతుంది. అప్పుడు మనసు నిజమైన నిశ్చలమైన శాంతిని అనుభవిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, రాత్రి కలలో ఏదో భయపెట్టింది, కానీ ఉదయం లేవగానే ఆ భయం పోయినట్టే జ్ఞానం అనే వెలుగు రాగానే మన సమస్యలన్నీ కరిగిపోతాయి.
ఫైనల్గా ఫ్రెండ్స్, వేల సంవత్సరాల ఈ గొప్ప ఫిలాసఫీని ఒకే ఒక్క లైన్లో చెప్పాలంటే అంతా ఒకటే. మనం చూడలేకపోయేది మాత్రమే భిన్నంగా మనకు కనిపిస్తుంది. అద్వైతం అంటే పుస్తకాల్లో ఉన్న జ్ఞానం కాదు, మనలో జరగాల్సిన మార్పు. అది రియలైజ్ అయితే ఈగో కరిగిపోతుంది, చావు భయం పోతుంది, స్ట్రెస్ మరియు యాంగ్జైటీ తగ్గుతాయి, నిజమైన శాంతి లభిస్తుంది. ఇదే ప్రాక్టికల్ యూజ్ ఆఫ్ advaita. ఫైనల్గా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని నాతో పంచుకోండి. This is Nikhil signing off. Jai Hind.